నమస్తే అండి. Toastmasters international అనేది పంతొమ్మిది వందల ఇరవై నాలుగో సంవత్సరంలో స్టా స్థాపించారు. అది యునైటెడ్ స్టేట్స్లో స్టార్ట్ చేశారు. కాకపోతే ప్రపంచంలో ఇప్పుడు నియర్లీ నూట యాభై కంట్రీస్లో టోస్ట్మాస్టర్స్ ఉంది. దగ్గర దగ్గరగా పదిహేడు వేల టోస్ట్మాస్టర్స్ క్లబ్స్ ఉన్నాయి. అసలు టోస్ట్మాస్టర్స్ ఏంటి అంటే, టోస్ట్మాస్టర్స్ ఇంటర్నేషనల్ అందరికీ Public Speaking skills కానివ్వండి, communication skills కానివ్వండి, leadership skills కానివ్వండి నేర్పిస్తుంది. ముఖ్యంగా యువతకి వారి వారి ప్రొఫెషన్స్లో ఈ skills చాలా అవసరం. అలాంటప్పుడు వాళ్ళకి ఎక్కడ వెళ్ళాలో తెలియదు. నేనే ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే, నా కాలేజ్ అయిపోయిన తర్వాత నేను communication skills నేర్చుకోవాలంటే ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాలేదు. నా ఫ్రెండ్ ఒకతను టోస్ట్ మాస్టర్స్కి రిఫర్ చేశాడు. అక్కడికి వెళ్ళి నేను ఒక క్లబ్లో జాయిన్ అయిన తర్వాత నేను మాట్లాడే విధానంలో నేను చాలా డిఫరెన్స్ చూశాను. ఇంతకుముందు చాలా ఇంట్రోవర్ట్గా ఉండేవాడిని, కొత్త వాళ్ళతో మాట్లాడేవాడిని కాదు. ఎప్పుడైతే టోస్ట్ మాస్టర్స్లో జాయిన్ అయ్యానో అప్పటి నుంచి I started talking to people. కొత్త వాళ్ళతో మాట్లాడడానికి నాకు భయం లేదు, స్టేజ్ మీదకి వెళ్ళి మాట్లాడడానికి భయం లేదు. Now I can speak to C E O also. So I got that kind of a confidence confidence via Toastmasters. So ఇప్పుడు మన లోకల్ తీసుకుంటే ఆంధ్రప్రదేశ్ కానివ్వండి, ఒడిషా కానివ్వండి, ఛత్తీస్గఢ్ కానివ్వండి, తెలంగాణ కానివ్వండి, నాగ్పూర్ కానివ్వండి, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న యువతకి ఇంగ్లీష్ నేర్చుకోవడం కానీ, గ్లోబల్ యాక్సెంట్ కానీ యాక్సెసిబిలిటీ ఉండదు. అంటే వాళ్ళకి ఎక్కడికి వెళ్ళి నేర్చుకోవాలో తెలియదు. అలాంటప్పుడు ఏంటంటే ఈ టోస్ట్ మాస్టర్స్ క్లబ్లో జాయిన్ అవ్వడం వల్ల వాళ్ళకి టోస్ట్ మాస్టర్స్లో ఒక కరికులం ఉంది, కరెక్ట్గా ఎలా నేర్చుకోవాలో ఒక ఆర్గనైజ్డ్ వే ఆఫ్ లెర్నింగ్ ఉంది. దానివల్ల ఏమవుతుందంటే వరల్డ్ క్లాస్ ఎడ్యుకేషన్ అనేది వాళ్ళకి they have access via this Toastmasters అనమాట. అందుకని ఇప్పుడు మీరు చూస్తే కూడా ఆంధ్రప్రదేశ్లో చాలా కాలేజీల్లో, Engineering కాలేజీల్లో టోస్ట్మాస్టర్స్ ఇంటర్నేషనల్ క్లబ్స్ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ భీమవరంలో ఎస్ఆర్కేఆర్ టోస్ట్మాస్టర్స్ ఉంది, కాకినాడలో కైట్ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్లో టోస్ట్మాస్టర్స్ ఉంది. అలానే ఇటువైపు వస్తే విజయవాడ వైపు విజయవాడ టోస్ట్మాస్టర్స్ ఉంది, గుంటూరు టోస్ట్మాస్టర్స్ ఉంది. ఇంకా మేము టోస్ట్ మాస్టర్స్ని ఇంకా tier two and tier three సిటీస్కి తీసుకెళ్ళడానికి ట్రై చేస్తున్నాము. ఎందుకంటే ఇది చాలా ఉపయోగపడుతుంది గ్రామ మెజారిటీ గ్రామీణ యువతకి. ఎందుకంటే వాళ్ళకి ఇంగ్లీష్ నేర్చుకోవడం కానీ communication skills కానీ చాలా గ్యాప్ ఉంటుంది. వాళ్ళు కాలేజ్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు చాలామంది ఫెయిల్ అవుతున్నారు. ఎందుకంటే టెక్నికల్గా సౌండ్ ఉన్నా కూడా communication skills లేకపోవడం వల్ల ఫెయిల్ అవుతున్నారు. కాబట్టి ఈ టోస్ట్ మాస్టర్స్ క్లబ్లో జాయిన్ అవ్వడం వల్ల వాళ్ళు ఈ skills అన్ని నేర్చుకుంటారు అండ్ వాళ్ళ communication స్కిల్స్ని ఇంకా ఇంకా డెవలప్ చేసుకుంటారు. So once they come out of the college, they are industry ready with respect to communication and leadership skills. And ఇంకా మన కార్పొరేట్స్లో చూసుకుంటే చాలామంది వర్క్ చేస్తారు, చాలా బాగా వర్క్ చేస్తారు, కానీ వాళ్ళు ఆ వర్క్ ఎలా చేస్తారో ప్రజెంట్ చేసుకోలేరు. ఎందుకంటే due to lack of communication skill. So Toastmasters అనేది చాలా కంపెనీల్లో మనకి Hyderabad లో కానివ్వండి, ఛత్తీస్గఢ్ కానివ్వండి, ఒడిషా కానివ్వండి, నాగ్పూర్ కానివ్వండి, చాలా మల్టీనేషనల్ కంపెనీస్ ఉన్నాయి. అన్నిట్లో కూడా టోస్ట్ మాస్టర్స్ క్లబ్స్ ఉన్నాయి. ఎందుకంటే టోస్ట్ మాస్టర్స్ అనేది కేవలం ఇంగ్లీష్ ఒకటే కాదు, communication skills కూడా నేర్చుకుంటాం. నేను అందరికీ సజెస్ట్ చేసేది ఏంటంటే ఒకసారి టోస్ట్ మాస్టర్స్ మీటింగ్కి వెళ్ళండి, ఏం జరుగుతుందో చూడండి. If you feel it is really useful, you continue with Toastmasters. Thank you.
ఏమైనా స్పెసిఫిక్ క్రైటీరియా ఉందా సార్, అంటే జాయిన్ అవ్వడానికి?
Okay, so toast మాస్టర్స్లో two different kinds of clubs ఉంటాయండి. సుజిత్ గారు చెప్పినట్టు బిలో ఎయిటీన్ ఇయర్స్ వాళ్ళకి గ్యావెల్ క్లబ్స్ ఉంటాయి అండ్ అబోవ్ ఎయిటీన్ ఇయర్స్ వాళ్ళకి టోస్ట్ మాస్టర్స్ క్లబ్స్ ఉంటాయి అన్నమాట. సో ఇప్పుడు మీరు Hyderabad లో చూసుకుంటే Hyderabad టోస్ట్ మాస్టర్స్ అని, మాదాపూర్ టోస్ట్ మాస్టర్స్ అని, సికింద్రాబాద్ టోస్ట్ మాస్టర్స్ అని, ఇలా పదమూడు పద్నాలుగు కమ్యూనిటీ క్లబ్స్ ఉన్నాయి. So and forty corporate clubs ఉన్నాయి అండ్ ఒక fifteen to twenty college clubs ఉన్నాయి. ఇక్కడ దీనిలో జాయిన్ అవడానికి criteria is only eighteen plus years. అది కాకుండా there is no criteria. And toast మాస్టర్స్లో మంచి విషయం ఏంటి అంటే people will never judge you. మనం స్టేజ్ మీదకి వెళ్ళి ఫెయిల్ అయినా సరే they don't judge. ఏం చేస్తారంటే ఇంకా they will help us in getting some feedback. ఇంకా మనకి ఫీడ్బ్యాక్ ఇచ్చి ఎలా ఇంప్రూవ్ అవ్వాలో హెల్ప్ చేస్తారు. That is the best part about Toastmasters.
ఎలా జాయిన్ అవ్వాలి?
ఇప్పుడు సింపుల్గా మీరు డబ్ల్యూడబ్ల్యూ డాట్ టోస్ట్ మాస్టర్స్లోకి వెళ్ళండి, టోస్ట్ మాస్టర్స్ డాట్ ఓఆర్జీలోకి వెళ్ళేసి ఫైండ్ ఏ క్లబ్ అనే దగ్గర బటన్ క్లిక్ చేస్తే మీకు దగ్గరలో ఉన్న క్లబ్స్ అన్ని లిస్ట్ వస్తాయి. మీకు దగ్గరలో ఉన్న క్లబ్స్ మీద దాని మీద క్లిక్ చేస్తే ఫోన్ నెంబరు, ఈమెయిల్ ఐడి వస్తుంది. డైరెక్ట్గా నెంబర్కి కాల్ చేసి వాళ్ళని అడగండి మీటింగ్ ఎప్పుడు జరుగుతుందని. They will help you in getting all the details.
అంటే దీనికి ఏమైనా ఫీజు లాంటివి పే చేయాలి?
Toastmasters meeting attend అవ్వడానికి ఫీజు ఏం పే చేయక్కర్లేదు, కానీ టోస్ట్ మాస్టర్స్లో మెంబర్షిప్ తీసుకోవడానికి పే ఫీ పే చేయాలి. ఎందుకంటే టోస్ట్ మాస్టర్స్ అనేది ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్ అండ్ ఇందులో ఎడ్యుకేషన్ లెవెల్స్ ఉంటాయి. ప్రతి level is a certified program. It's a certified program and which the certificate is signed by the international president of Toastmasters and also the C E O of Toastmasters. Each and every certificate is a very valuable certificate. చాలా మంది స్టూడెంట్స్ కూడా వాళ్ళ ఇంటర్వ్యూస్కి వెళ్ళినప్పుడు ఈ సర్టిఫికేట్ తీసుకుని వెళ్తే there is a lot of weightage that they have in their resume. నాకు పర్సనల్గా కూడా ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు there was a discussion about Toastmasters for thirty minutes. ముప్పై నిమిషాలు నా ఇంటర్వ్యూలో డిస్కషన్ జరిగింది టోస్ట్ మాస్టర్స్ గురించి, and I got that job also because technical skills they can teach you, but communication skills comes from within. So అలా టోస్ట్ మాస్టర్స్ అనేది హెల్ప్ అవుతుంది.
ఒకసారి అంటే లాస్ట్ ఫైనల్గా అంటే గ్రామీణ యువతకి ఎవరైతే ఊరి నుంచి సిటీకి వచ్చి ఎక్కువ నేర్చుకోవాలనుకుంటారో వాళ్ళకు ఒక ఆ, సందేశం లాగా ఒక రిమైండర్ అంటే ఎవరైతే communication skills పెంచుకున్నాం అనుకుంటున్నారో పెంచేస్తాం.
ఖచ్చితంగా. ముఖ్యంగా గ్రా- గ్రా- గ్రామీణ యువత ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఒడిశా, ఛత్తీస్గఢ్ అండ్ నాగ్పూర్, ఈ ఐదు రాష్ట్రాల్లో. నేను కూడా ఆంధ్రప్రదేశ్లో ఒంగోలు దగ్గర కొత్తపట్నం అనే గ్రామం నుంచి వచ్చాను. నా మొత్తం చైల్డ్హుడ్ ఎడ్యుకేషన్ అక్కడే జరిగింది. నాకు తెలుసు what is communication skills అనేవి లేకపోతే ఏమవుతుందని. సో అందరికీ నేను చెప్పేది ఏంటంటే, గ్రామీణ యువతకి try to find a club which is near to you and join a club. దగ్గరలో ఉన్న క్లబ్ను వెతుక్కోండి, టోస్ట్ మాస్టర్స్ క్లబ్ని జాయిన్ అవ్వండి, నేర్చుకోండి, మెంబర్షిప్ తీసుకోండి. దాని తర్వాత మీరు ఖచ్చితంగా మీలో మార్పును చూస్తారు. It will be definitely positive change that you will see in yourself.
Community clubs కాకుండా ఇప్పుడు కాలేజ్ క్లబ్స్ వాళ్ళు కార్పొరేట్ వాళ్ళతో కలవడానికి అవకాశం ఉంది.
ఖచ్చితంగా చెప్తా, మంచి point. Yes, so Toastmasters ఇంటర్నేషనల్లో speciality ఏంటి అంటే the diversity of crowd. మీకు వర్కింగ్ ప్రొఫెషనల్స్ ఉంటారు, స్టూడెంట్స్ ఉంటారు, ఫ్రీలాన్సర్స్ ఉంటారు, ఆంటర్ప్రెన్యూర్స్ ఉంటారు, హౌస్ వైఫ్స్ ఉంటారు. ఇలా డిఫరెంట్ వాక్స్ ఆఫ్ లైఫ్ నుంచి వచ్చే మ్, వాళ్ళు ఉంటారు. దీనివల్ల ఏమవుతుందంటే స్టూడెంట్స్కి కార్పొరేట్ పీపుల్తో కనెక్ట్ అనేది ఏర్పడుతుంది. అలాగనే ఎవరైతే హౌస్ వైఫ్స్ ఉంటారో వాళ్ళు టోస్ట్ మాస్టర్స్కి రావడం వల్ల they can get in touch with entrepreneurs also. ఇలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పీపుల్ ఉండడం వల్ల ఈ నెట్వర్క్ ఏదైతే ఉంటుందో దీన్ని మనం యూజ్ చేసుకోవచ్చు. చాలా బెనిఫిట్స్ వస్తాయి ఈ నెట్వర్క్ వల్ల. We know that network is our net worth. So ఎప్పుడైతే మనకి టోస్ట్ మాస్టర్స్ క్లబ్లో different people from different walks of life వస్తారో, ఖచ్చితంగా that's a quality crowd, because Toastmasters is not for everybody, but it is for those people who are serious about their life, who who are serious to do something big in their life. So ఖచ్చితంగా ఇది అన్ని రకాల ప్రజలకి ఉపయోగపడుతుంది.
హలో, హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ లక్ష్మి మంచు. So you're watching me on City Light E News. Don't forget to share, like and subscribe.
Hi అండి, నేను మీ అల్లరి నరేష్ మాట్లాడుతున్నాను. Please subscribe to City Lights E News.
Hello everybody, అందరికీ నమస్కారం. This is Anasuya Bharadwaj. Uh, Please subscribe to City Light E News. Thank you.
Please subscribe to City Light E News.
Hi, this is Kriti Shetty. Please subscribe.
Ashwin బాబు మాట్లాడుతున్నాను. Please subscribe to City Light News.
Hi, I'm Digangana Suryavanshi. Please subscribe to City Lights.
Hi, నేను Shyamala. Please subscribe City Light E News.
Hi, నేను మీ Ashwini Sri. So please do subscribe City Light E News.
Hi, this is Priyanka Upendra. Please do subscribe to City Light News.
City Light.
ఈ ఛానల్కి ప్రేక్షకులందరినీ సబ్స్క్రైబ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Don't forget to subscribe to City Lights channel. God bless you.
Hi, నేను మీ మానస్ నాగులపల్లి. Please like, share and subscribe to City Light News.
Hi, my name is Natasha. Please like and subscribe City Light E News. Thank you.
Hello everyone, నేను మీ Siddhu. Please do subscribe City Light E News.
City లైట్ని subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. Thank you so much. Me Mahathi.
Hi everyone, నేను మీ రవి వర్మ అడ్డూరి. Please subscribe City Light E News.
Is Eknath. Please subscribe to City Light E News.
Hi, this is Ashwita. Please subscribe to City Light E News.
Hello, నేను మీ Rashi Singh. Please subscribe to City Lights News. Thank you.
నేను Aditya Menon. City Lights E News ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.
సిటీ లైట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.